నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ అండ్ టూ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, బాల్కనీ రైలింగ్ వదిలేసి కృతి ఫ్రీగా వెనక్కి పడిపోగా పడిపోకుండా ఆమెను రెండు చేతుల్లో పట్టుకున్నాడు ఆది. Thank you sir అని కృతి నవ్వుతూ చూస్తుంటే కోపంగా తనని దింపేసి, ఏం చేస్తున్నావు నువ్వు? రోజు రోజుకి ఒరిజినల్ కోతిలాగా మారిపోతున్నావు. నేను రాకపోయింటే కింద పడి అప్పడమయ్యేదానివి అన్నాడు అసహనంగా. మీరున్నాక నేనెలా పడిపోతాను సార్ అంది ప్రేమగా చూస్తూ. ఆది మోహం తిప్పుకొని, ఏంటంటా అంత కాన్ఫిడెన్స్, నేను రాకుంటే పడేదానివి కదా అన్నాడు. మీరు వస్తారని నాకు తెలుసు సార్, అందుకే పడి వెంటనే నాలుక కరుచుకుని సైలెంట్ అయిపోగా ఆది తల తిప్పి అనుమానంగా చూస్తూ, నువ్వు కావాలని పడిపోయావా అని అడిగాడు. కావాలని పడిపోయా అంటే నన్ను నిజంగానే ఇక్కడ నుండి కిందకు పడేస్తాడు మనసులో అనుకుంటూ, ఆహా లేదు సార్, మీ గురించి తెలిసి కూడా నేనెందుకు కావాలని పడిపోతాను అంది అమాయకంగా మొహం పెట్టి. ఆది అలాగే సూటిగా చూస్తూ ఉంటే, నిజంగా నిజం సార్ అంది. ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి, సీకోతి, నా మూడ్ చేంజ్ చేయడానికి, నాతో మాట్లాడించడానికి నువ్వు ఎలాంటి స్టంట్లు చేయాల్సిన అవసరం లేదు. I'm perfectly all right. నా గురించి నువ్వెంత తక్కువ పట్టించుకుంటే అంత మంచిది ఇద్దరికి. కొంచెం సీరియస్ టోన్తో చెప్పేసి ఆది లోపలికి నడవగా వెళ్తున్న అతని వైపే చూస్తున్న కృతికి తనకి ఉదయ్కి రాహుల్ హాస్పిటల్లో చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఆదిది చాలా సున్నితమైన మనసు and he is very emotional. తన బ్రెయిన్కైన డ్యామేజ్ కంటే మనసుకైన డ్యామేజ్ ఎక్కువ. రెండు డ్యామేజ్లు ఒకేసారి రావడం అతన్ని మరింత కుంగదీసింది. జరిగిన దాన్ని తలుచుకుంటూ గతం నుండి బయటికి రాలేక స్ట్రెస్ తీసుకుంటున్నాడు. It's very dangerous. Mental stress normal పర్సన్సే తట్టుకోలేరు, ఇంకా ఆది తట్టుకోవడం చాలా కష్టం. That will lead to mental illness. అతను ఆ స్ట్రెస్ నుండి త్వరగా బయటపడేలా చేయాలి. ఆలోచనలతో అతని మైండ్ స్తబ్దుగా మారకుండా చూసుకోవాలి. వీలైనంత ఎక్కువ మాట్లాడించడం, వేరే పనుల మీదకి ధ్యాస మళ్లించడం, నవ్వించడం, ఇలా ఏదో ఒకటి చేసి తనని నార్మల్ చేయడానికి ప్రయత్నించండి. రాహుల్ మాటలు గుర్తుకు చేసుకుని కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని, మీరు నన్ను కోతి అనుకున్నా పిచ్చిది అనుకున్నా పర్లేదు సార్, మీరు మళ్ళీ నార్మల్ కావాలి. దానికోసం నేను ఎలాంటి స్టంట్లైనా చేస్తాను. భారంగా ఊపిరి తీసుకుని వదిలి, ఆది సార్ ఏం చేస్తున్నారు అంటూ లోపలికి వెళ్ళిన కృతికి కిచెన్లో కనిపించాడు ఆది. ఏంటి సార్ మీరు చెట్టంత మనిషి నేను ఇక్కడుండగా మీరు టీ పెట్టుకుంటున్నారా? జరగండి నేను పెడతాను అని ఆది చేతిలో టీ పౌడర్ లాక్కుంది. ఆది అసహనంగా చూస్తుంటే, వెళ్ళి కూర్చోండి సార్, టూ మినిట్స్లో సూపర్ టేస్టీ టీ చేసుకొస్తాను. మిల్క్లో టీ పౌడర్ వేస్తూ అంటున్న కృతి వైపు కొన్ని క్షణాలు చూసి మౌనంగా వెళ్ళి బెడ్పై కూర్చున్నాడు. టీ ప్రిపేర్ చేసి రెండు కప్పులతో అతని దగ్గరికి వచ్చేసరికి రెండు చేతులతో తల గట్టిగా పట్టుకుని ఇబ్బంది పడుతూ కనిపించాడు ఆది. ఆది సార్ ఏమైంది? టీ కప్పులు టేబుల్పై పెట్టేసి అతని తలను పట్టుకుంది. హెడేక్ సివియర్గా వస్తుంది, ర్యాక్లో రెడ్ టాబ్లెట్ ఉంటుంది, తీసివ్వు.
అలాగే సార్ అని కంగారుగా పరిగెత్తి టాబ్లెట్ తీసి అతనికి వేయించి, కొంచెం టీ తాగండి సార్, రిలీఫ్గా ఉంటుంది అని కప్ అతని నోటి ముందు పెట్టగా కప్ తీసుకుని నాలుగు సిప్పులు తాగి టేబుల్పై పెట్టేసి తల పట్టుకుని పడుకున్నాడు ఆది. ఇప్పుడేం చేయాలి? ఉదయ్ సార్ ఇంకా రాలేదు అని ఫోన్ తీసుకుని ఉదయ్కి కాల్ చేసింది. ఉదయ్ ఫోన్ లిఫ్ట్ చేయగా, హలో సార్, ఆది సార్కి హెడేక్ సివియర్గా ఉంది, టాబ్లెట్ వేసుకుని పడుకున్నారు, మీరు త్వరగా రండి సార్. వస్తున్నా కృతి, నైట్ నిద్రపోకుండా చాలాసేపు ఏడ్చినట్టున్నాడు, అందుకే వచ్చుంటుంది, ఏడవకురా అంటే వినడు అని బాధగా నిట్టూర్చి, నేను రిటర్న్ అయ్యాను కృతి, అరగంట టైం పడుతుంది, ర్యాక్లో బాముంటుంది, అది తీసిరాయి, టెన్షన్ పడకు, త్వరగానే తగ్గిపోతుంది, జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. అలాగే సార్ అని ఫోన్ పెట్టేసి బామ్ తీసుకుని ఆది పక్కన కూర్చుంది. సార్ బామ్ రాస్తాను అని అతని తలను ఒడిలో పెట్టుకుంటుంటే, కృతి లీవ్ మీ అలోన్ అని ఇబ్బందిగా పక్కకి జరిగాడు. సార్ ప్లీజ్, కాసేపు నేను కృతిని అనే విషయం మర్చిపోండి, ఉదయ్ సార్ అనుకోండి, టైంకి ఆయన కూడా లేరు అని ఆవేదనగా అంటూ మళ్ళీ అతని తలను ఒడిలో పెట్టుకుంది. అప్పటికే తలను సూదులతో పొడిచినట్టుగా భరించలేని పెయిన్ వస్తుంటే ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయాడు ఆది. కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ కళ్ళు మూసుకున్న ఆది నుదుటన బాంరాసి మునివేలతో నొక్కుతూ సుతారంగా మసాజ్ చేస్తూ ఉంది కృతి. ఐదు నిమిషాల తర్వాత రాసిన బామ్తో పాటు వేసుకున్న టాబ్లెట్ పనిచేయడం మొదలుపెట్టి హెడేక్ తగ్గుముఖం పట్టగా మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు ఆది. అతన్ని కళ్ళనీళ్లతో ఆవేదనగా చూస్తూ, ఎందుకు సార్ మీకు ఇంత పెయిన్? చూస్తున్న నాకే ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది, ఇంకా మీకెంత నరకంగా ఉంటుంది, మీరు త్వరగా నార్మల్ అవ్వాలి అని అతని తల నిమురుతూ బెడ్ రెస్ట్కి ఆనుకొని అతని వైపే చూస్తున్న కృతికి కాసేపటికి కళ్ళు మూతలు పడ్డాయి. కారు దిగి ఫాస్ట్గా పైకి పరిగెత్తుకుంటూ వచ్చిన ఉదయ్ బెడ్కి ఆనుకుని పడుకున్న కృతి ఒడిలో తల పెట్టుకుని పడుకున్న ఆదిని చూసి అతని పెదవులపై నిశ్చింతమైన నవ్వు విరిసింది. How cute అనుకుంటూ ఆ దృశ్యాన్ని తన ఫోన్లో ఫోటో తీసుకుని ఆది పక్కన కూర్చున్నాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న అతని వదనాన్ని చూస్తూ, నేను ఎంత ప్రయత్నించినా నీ బాధను పోగొట్టలేకపోతున్నారా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంటికి వెళ్ళాకైనా సెట్ అవుతావేమో చూడాలి. అతని తల నిమిరి కిందకు వెళ్ళి తను షాపింగ్ చేసిన థింగ్స్ అన్నీ పైకి తీసుకొచ్చాడు. అవన్నీ సర్దేసి ఫ్రెష్ అయ్యి ఆఫీస్ వర్క్లో నిమగ్నమయ్యాడు. దాదాపు గంట తర్వాత మెల్లిగా కళ్ళు తెరిచాడు ఆది. కళ్ళెదురుగా నిద్రలో ఉన్న కృతి కనిపించేసరికి తను ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నది రియలైజ్ అయ్యి కంగారుగా లేచి కూర్చున్నాడు. ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి చిన్నగా నిట్టూర్చి, బెడ్పై నుండి దిగి అడుగు ముందుకు వేసిన వాడల్లా కూర్చునే నిద్రపోతున్న ఆమెను చూసి వెనక్కి అడుగు వేసి తనని బెడ్పై సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి వాష్రూమ్కి వెళ్ళాడు. ఆది ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసరికి బాల్కనీలో ఫోన్ మాట్లాడి లోపలికొచ్చాడు ఉదయ్. లేచావారా, ఎలా ఉంది ఇప్పుడు? దగ్గరికొస్తూ అడిగాడు. టవల్తో ఫేస్ తుడుచుకుని ఫైన్ రా, తగ్గిపోయింది అన్నాడు ఆది చిన్నగా స్మైల్ ఇస్తూ. ఓకేరా పద, కలిసి లంచ్ ప్రిపేర్ చేద్దాం అని ఆది భుజం చుట్టూ చేయి వేసి కిచెన్లోకి తీసుకెళ్లాడు ఉదయ్. ఆది వెజిటేబుల్ కట్ చేసి ఇవ్వగా రైస్ పెట్టేసి గుత్తి వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాడు ఉదయ్. కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చొని సైలెంట్గా చూస్తున్నాడు ఆది. కాసేపటికి మెలకువ వచ్చి దిగ్గున లేచి ఆది కోసం చూసింది కృతి. కిచెన్లో ఉదయ్ ఆదిల మాటలు వినిపించి అప్పుడే లేచేశారా, నేనేంటి ఇలా పడుకున్నాను తనలో తాను అనుకుంటూ బెడ్ దిగి కిచెన్లోకి వెళ్ళింది. ఆమె రాకను గమనించిన ఆది తనని చూసి కూడా చూడనట్టుగా ఉదయ్ వైపు తల తిప్పుకునేసరికి కొద్దిగా బాధ అనిపించిన నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఇప్పుడు ఎలా ఉంది సార్ అని అడిగింది మెల్లిగా. ఫైన్ thank you అన్నాడు ముక్తసరిగా. బలవంతంగా ఒక స్మైల్ ఇచ్చి బాయ్ సార్, టేక్ కేర్ అని చెప్పి ఉదయ్ సార్ వెళ్ళొస్తాను అని కృతి వెనుదిరగగా కృతి లంచేసి వెళ్ళు అన్నాడు ఉదయ్. నాకిప్పుడు ఆకలిగా లేదు సార్ అని డల్గా వెళ్ళిపోయింది. ఏమైంది పిల్లకి అని ఆది వైపు చూడగా అలా చూస్తావేంట్రా, నేనేమనలేదు ఆ పిల్లని అన్నాడు ఆది. సరేలే, నిన్న పరిస్థితిలో చూసి డిస్టర్బ్ అయి ఉంటుంది అని చిన్నగా నిట్టూర్చాడు ఉదయ్. ఆది మౌనంగా ఉండిపోయాడు. లంచ్ చేసేసి ఆది వీడియో గేమ్ ఆడుతూ కూర్చోగా ల్యాప్టాప్ ముందేసుకుని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు ఉదయ్. తన మేనేజర్తో బిల్డింగ్ ప్లానింగ్ గురించి డిస్కషన్లో ఉన్న మహిత్ అక్షయ్ నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. Hi Akshay, how are you? Good, మీ ఆఫీస్లోనే ఉన్నా. రియల్లీ I'm coming అని ఫోన్ పెట్టేసి కిరణ్ నేను చెప్పిన ప్లాన్ ప్రకారం డిజైన్ సెండ్ చేయి అని చెప్పి బయటికి నడవగా క్యాబిన్ ఎదురుగా సోఫాలో కూర్చున్న అక్షయ్ నవ్వుతూ ఎదురొచ్చాడు. What a sudden surprise! Mahi హ్యాపీగా నవ్వుతూ అక్షయ్ని హత్తుకున్నాడు. మా ఆఫీస్ ఇక్కడ దగ్గరలోనే కదా, ఈరోజు వర్క్ త్వరగా అయిపోయింది, సో వచ్చేసా. Thanks గుర్తుపెట్టుకుని వచ్చినందుకు. పద మా ఇంటికి వెళ్దాం, నా ఆఫీస్ కూడా అయిపోయింది. ఇంటికి నెక్స్ట్ టైం వస్తాను మహీత్, జస్ట్ మీట్ అయి వెళ్దామని వచ్చా. కాలేజ్కి వెళ్ళాలి నిత్యను పికప్ చేసుకోవడానికి. నిత్య? మహిత్ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే ఓ నీకు చెప్పలేదు కదా, నా ఫియాన్సీ బావ చెల్లి. Really that so sweet. Sir tea. Attender tray ముందు పెట్టగా ఇద్దరు టీ తీసుకుని సోఫాలో కూర్చొని ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ టీ తాగేశారు. నిత్య కాల్కి ఫోన్ రింగ్ అవ్వడంతో.
ఫోన్ తీసి లిఫ్ట్ చేశాడు అక్షయ్. రే ఎక్కడ్రా, వెయిటింగ్ ఇక్కడ, వచ్చేస్తున్నా, టెన్ మినిట్స్లో అక్కడుంటాను, బాయ్ అని ఫోన్ పెట్టేసి తనని చిరునవ్వుతో చూస్తున్న మహి వైపు చూస్తూ బాయ్ మహి అని చైర్లో నుండి లేచాడు. మహి లేచి అతనితో పాటు బయటికి నడుస్తూ ఈ వీకెండ్కి తప్పకుండా ఇంటికి రావాలి మీ ఫియాన్సీతో అన్నాడు. షూర్ మహి, తప్పకుండా వస్తాం, బాయ్ అని హగ్ ఇచ్చి అక్షయ్ బైక్పై వెళ్ళగా హ్యాపీగా నవ్వుతూ లోపలికి నడిచాడు మహి. నిత్య చెల్లి పేరు కూడా నిత్యనే కదా, అయినా సేమ్ నేమ్తో చాలామంది ఉంటారు కదా అనుకుని లోపలికి వెళ్ళాడు. మహేంద్ర, అభి, వైదేహిలను తప్ప మిగతా ఫ్యామిలీ వాళ్ళను డైరెక్ట్గా చూడకపోయినా మహేంద్ర ద్వారా వాళ్ళందరి నేమ్స్ మాత్రం తెలుసు మహిత్కి. అభి ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి ఆరు జానకి ఒడిలో తలపెట్టుకుని పడుకొని నవ్వుతూ కబుర్లు చెప్తూ ఉంది. అభి చిన్నగా నవ్వుకొని లోపలికి వెళ్ళాడు. కాసేపటికి వంట పూర్తి చేసి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్ది ఆరు వాళ్ళ దగ్గరికి వచ్చింది వసుధ. ఆరు, అభిని పిలుచుకురామ్మా, డిన్నర్ చేద్దాం అత్తయ్య పదండి అంది. ఆరు పైకి లేచి మీ అబ్బాయి ఇంకా రాలేదుగా అత్తయ్య అంది. ఎందుకు రాలేదో, అప్పుడే వచ్చాడు. అలాగా, నేను చూడనే లేదు తనలో తాను అనుకుంటూ గదిలోకి వెళ్ళేసరికి ఫ్రెష్ అయ్యి టవల్ భుజం మీద వేసుకుని బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు అభి. మెల్లిగా వెళ్ళి అతని పక్కన నిల్చుంది. తన వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి అభి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అతని తడి జుట్టు నుండి వాటర్ డ్రాప్స్ పడడం గమనించి భుజంపై ఉన్న టవల్ తీసుకుని తల తుడుస్తూ ఉంది. అంతే నిఖిల్, వన్స్ అప్రూవల్ వచ్చాక inform me, bye, good night అని ఫోన్ పెట్టేసి తల తుడుస్తున్న ఆరు వైపు చూశాడు. ఎంతసేపేం శ్రీవారు మీరొచ్చి, నేను చూడనేలేదు. ఆమె భుజాల మీద చేతులు వేస్తూ ఇందాకే వచ్చా, నువ్వు నన్ను పట్టించుకునే మూడ్లో లేవుగా అన్నాడు. నిన్ను పట్టించుకోకుండా నేను ఎప్పుడైనా ఉన్నానా అభి అని ఆరు మూతి ముడుచుకుని అంటుంటే అభి నవ్వేసి ఊరికే అన్నాను కానీ పద డిన్నర్ చేద్దాం అన్నాడు. సరే అని టవల్ హ్యాంగర్కి తగిలించి అతనితో పాటు కదిలింది. డిన్నర్ చేసేశాక ఆరు గదిలోకి వెళ్ళబోతుంటే తన చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్లాడు. ఎక్కడికభి అడిగింది సందేహంగా చూస్తూ. కాసేపలా గార్డెన్లో వాకింగ్ చేద్దాం. అలాగే అని అతని చేయి పట్టుకుని మాట్లాడుతూ వాకింగ్ చేస్తూ ఉంది. ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హా వస్తున్నా అని ఫోన్ పెట్టేసి ఆరు ఇప్పుడే వస్తాను అని అభి ఫాస్ట్గా గేట్ వైపు వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నారు అని క్వశ్చన్ మార్క్ వేస్తూ చూస్తుంది ఆరు. వెనకాల చేతులు పెట్టుకుని వేగంగా తిరిగి వచ్చిన అభిని చూస్తూ ఏముంది చేతిలో అని అడిగింది సందేహంగా. Your favourite vanilla ice cream అని అభి చెయ్యి ముందు పెట్టగా ఆశ్చర్యంగా చూస్తూ చాలా రోజుల తర్వాత నాకు ఈరోజు ఐస్ క్రీమ్ తినాలనిపించింది, ఫ్రిడ్జ్లో చూస్తేనేమో అయిపోయింది, నా మనసు చదివేసినట్టే ఇప్పుడు నువ్వు తీసుకొచ్చావు అంది హ్యాపీగా ఐస్ క్రీమ్ తీసుకుంటూ. ఇందాక నువ్వు ఫ్రిడ్జ్లో చూసి డిసప్పాయింట్ అవ్వడం నేను అబ్జర్వ్ చేశా, ఐస్ క్రీమ్ కోసం అని అర్థమై వెంటనే ఆర్డర్ పెట్టాను అన్నాడు. ఆరు ప్రేమగా చూస్తూ thank you అంది. ఆమె తల మీద చిన్నగా ఒకటిచ్చి, తినాలి అనిపించినప్పుడు నోరు విప్పి చెప్పొచ్చు కదా, క్షణాల్లో నీ ముందుంచుతాను కదా అన్నాడు చిరు కోపంగా. అంటే లేట్ అయింది కదా అని చెప్పలేదు అంది మెల్లగా. నైట్ అయితే ఏంటి, మనమేమైనా అడవిలో ఉన్నామా దొరకపోవడానికి? ఇంకోసారి ఇలా చేయకు, ఏది తినాలి అనిపించినా ఏది కావాలన్నా నాకు చెప్పు, చెప్పకుండా ఉంటే నీకు నా మీద ప్రేమ లేనట్టే అభి అనిలోపే అతని నోరు మూసేసి, అలా అనకభి, ఇప్పటి నుండి అలా చేయను, ఏం కావాలన్నా చెప్తాను, సారీ అండ్ thank you అని అతని బుగ్గపై ముద్దు పెట్టుకుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? మహి లైఫ్లోకి ఎలాంటి అమ్మాయి ఎంట్రీ ఇవ్వనుంది? కృతి విషయంలో ఆది తీసుకునే నిర్ణయం ఏమిటి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.